చందుర్తి పోలీస్ స్టేషన్లో బుధవారం జరిగే ఠాణా దివస్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చందుర్తి ఎస్ఐ రమేష్ తెలిపారు. చందుర్తి పోలీస్ స్టేషన్లో ఉదయం 10:30 నుంచి జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ అందుబాటులో ఉంటారన్నారు. చందుర్తి మండల పరిధిలోని గ్రామాల ప్రజలు తమ తమ సమస్యలను అర్జీల రూపంలో స్వయంగా స్వీకరించి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కేసులను, గ్రామాల్లో ఉన్న సమస్యలను చట్టపరంగా పరిష్కరించడం జరుగుతుంది అన్నారు. చందుర్తి మండల పరిధిలోని గ్రామాల ప్రజలు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
కానీ చిన్న గొడవ. కరెంటు వైరు కూడా బాపు, కరెంటు వైరు కూడా కరెంటు.
చందుర్తి మండల ప్రజలందరికీ కూడా నా నమస్కారం. రేపు చందుర్తి పోలీస్ స్టేషన్లో గౌరవ రాజన్న సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్ సార్ గారి యొక్క ఠాణా దివస్ కార్యక్రమం జరగబోతుంది. ఇట్టి కార్యక్రమానికి గౌరవ ఎస్పీ గారు అందాజ 10 గంటల సమయంలో విచ్చేయుచున్నాడు. కావున మండలంలోని ప్రతి గ్రామం యొక్క ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలు సంబంధించి అర్జీలను తీసుకొని రావాల్సిందిగా, అట్టి అర్జీలను స్వయంగా ఎస్పీ సార్ గారు తీసుకొని పరిష్కరించబడుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని మండలంలోని ప్రతి గ్రామస్తులు కూడా సద్వినియోగం చేసుకోవాలని చందుర్తి సర్కిల్ తరపున కోరుచున్నాను.